దేవుని మహిమను ఏ మానవుడు కానీ ఏ మనిషి కానీ దొంగలించడానికి వీల్లేదు. దేవుని మహిమను ఏ మానవుడు కూడా ఏం చేయకూడదు? దొంగలించకూడదు. నాతో పాటు ఈ మాట చెప్పండి అమ్మా. కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలుగలేదు. కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలుగలేదు. కలిగి ఉన్నది ఏదియో, ఏది కలగాలన్నా సరే దేవుడు ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. ఒకవేళ దేవుడు మీకు గృహం ఇచ్చినా, దేవుడు లేకపోతే మీకు మంచి జీవనోపాధి ఇచ్చిన, భార్యనిచ్చిన, భర్తనిచ్చిన, బిడ్డలనిచ్చిన, కుటుంబాన్ని ఇచ్చిన, ఏమంటే ఒక మంచి జీవితం దేవుడు మీకు ఇచ్చిన, స్టిల్ అలైవ్, ఇంకా మీరు బ్రతికి ఉంటున్నారు అని అంటే కనుక అది ఎవరి మూలంగా కలిగింది? ఎవరి మూలంగా కలిగింది చెప్పాలందరూ కూడా. ఎవరి మూలంగా కలిగింది? దేవుని మూలంగా కలిగింది. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగు చేసిన ఎడల అతనికి ఆ స్థితి, అతనికి ఆ స్థితి, అతనికి ఆ స్థితి చెప్పాలందరూ కూడా. మా ఆయన వలన కలిగిన వలనో, మా భార్య వలన కలిగిన వలనో, మా పిల్లల వలన కలిగిన వలనో, ఏమనుందండి అక్కడ? కొంతమంది క్యాజువల్గానో లేకపోతే మొక్కుబడిగానో ముఖ ముఖస్థుతిగానో అంత ఈయన వలన కలిగిందని అంటూ ఉంటారు. అలా అనకూడదు, అసలు అలా అనకూడదు. ఎవరి మూల ఎవరి మూలంగా కలుగుతుంది? దేవుని మూలంగా కలుగుతుంది. దేవుడు ఇస్తాడండి ఏ స్థితి అయినా సరే. ఎవరు ఇస్తారు చెప్పండి? హల్లెలూయా. నీ జీవితంలో నువ్వు ఏది కలిగి ఉన్నా సరే అది కలిగి ఉన్నదంతా కూడా ఎవరి మూలంగా కలిగిందంట? దేవుని మూలంగా కలిగిందంట. నువ్వు ఎవరిని మహిమపరచాలి? దేవుని మహిమపరచాలి. నీ బ్రతుకు దినములను ఎవరిని కనపరచాలి? యేసయ్య కృప నువ్వు చెప్పగలుగుతున్నావా? ఆ స్థితికి నువ్వు రాగలుగుతున్నావా? ఆ స్థితిలో నువ్వు లేను లేకపోతే అసలు ఆ కృప గురించి నీకు అర్థం కాలేదు ఇంత ఇంతవరకు కూడా. దేవునికి స్తోత్రం చెప్పండి అమ్మా, బిగ్గర గట్టిగా చెప్పాలి. అందుకే ఇక్కడ చూడండి ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏమని ఉందండి? మరియు దేవుడు ఒకనికి ధనము, ధాన్యము, సమృద్ధి. అంటే దేవుడు ఏ సమృద్ధి ఇచ్చినా, ఏ రకమైన సమృద్ధి ఇచ్చినా, అందరూ చెప్పండి సమృద్ధి అనండి, చెప్పాలి అందరూ కూడా. దేవుడు ఏ రకమైన సమృద్ధి ఇచ్చినా దాని యందు తన భాగం అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగు చేసిన యెడల అతనికి ఆ స్థితి, ఎవరి మూలంగా కలిగిందంట? మానవులు కష్టపడతారా కష్టపడరా? మానవులు ప్రయాసపడతారా ప్రయాసపడరా? మానవులు పరుగులు తీస్తారా తీరా? టెన్షన్స్, భయాలు, ఆందోళనలు, విచారములు, కృంగుబాట్లు, నిరాశ, నిస్పృహలు ఇవన్నీ అనుభవిస్తారా అనుభవించరా? కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసండి? నీ జీవితంలో నీకు ప్రయాసను దేవుడు నిలబెట్టి వర్ధిల్లింపజేసిన తర్వాత మహిమ ఎవరికి చెందాలి? దేవునికి చెందాలి. ఏ మానవునికి కూడా ఆపాదించకూడదు. అది భయంకరమైన నేరము దేవుని దృష్టిలో. దేవునికి స్తోత్రం చెప్పండి అమ్మా. చేతులు పైకి దగ్గర గట్టిగా చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్పాలి అందరూ కూడా బిగ్గర హల్లెలూయా, హల్లెలూయా. అందుకే చూడండి ఇక్కడ ఏమన్నా, ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినది అనుకునవలెను. అట్టి వారికి అట్టి వారికి దేవుడు హృదయానందము దయచేసి ఉన్నాడు గనుక అతడు తన ఆయుష్కాల దినములను జ్ఞాపకము చేసుకుని. ఎవరైతే దేవుని కృప వల్ల మేము ఇలా ఉన్నామండి, దేవుని ఆశీర్వాదం వల్ల మేము ఇలా ఉన్నామండి, దేవుడు కృప చూపించాడని నీ నోటంట నువ్వు చెప్పగలుగుతున్నావు అని అంటే నీ బ్రతుకు దినములన్నీ కూడా ఇంకెలా ఉండబోతున్నాయో తెలుసా? ఆనందకరంగా ఉండబోతున్నాయి అంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దయాన్ని నువ్వు చెప్పగలుగుతున్నావు అని అంటే ఇంకా నీ బ్రతుకు దినములన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి? ఆనందకరంగా ఉండబోతున్నాయి అంట. హృదయపూర్వకంగా చెప్పండి, మీరు కలిగి ఉన్న స్థితి ఎవరి మూలంగా కలిగింది? మీరు కలిగి ఉన్న బ్రతుకు ఎవరి మూలంగా కలిగింది? యథార్థంగా చెప్పాలి. చేతులు పైకెత్తి, చేతులు పైకెత్తి యథార్థంగా చెప్పాలి. దేవుడు నీకు గృహం ఇచ్చిన, భార్యనిచ్చిన, భర్తనిచ్చిన, బిడ్డలనిచ్చిన, పిల్లల్ని ఇచ్చిన, లేదంటే నీకు ఏ సిరి సంపదలు ఇచ్చినా, లేదు వెండి బంగారము ఏది అనుగ్రహించిన జీవితంలో నువ్వు ఏది కలిగి ఉన్నప్పటికీ, ఆరోగ్యమైనప్పటికీ, ఆనందమైనప్పటికీ, నీ జీవితంలో నీ బ్రతుకులను నువ్వు ఏది కలిగి ఉన్నప్పటికీ నీకు ఎవరిచ్చారో చెప్పాలి బిగ్గరగా. అందరూ కూడా చెప్పాలి, ఇంకా బిగ్గరగా చెప్పాలి, అందరూ కూడా బిగ్గరగా. దేవుడు అని నువ్వు దేవుణ్ణి ఘనపరచాలి తప్ప ఏ మానవునికి దేవుని యొక్క మహిమను ఆపాదించకూడదు. అట్టిది దేవుని దృష్టిలో భయంకరమైన నేరము, దోషము. యెషయా గ్రంథం నలభై రెండు ఎనిమిది. యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేను ఇచ్చువాడను కాను. ఏమనుందండి ఇక్కడ? యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేను ఇచ్చువాడును కాను. దేవునికి చెందవలసిన మహిమను గనక మానవుడు దొంగలిస్తే, ఏ మానవులకైతే మనం ఆపాదిస్తున్నామో ఆ మానవులకి మరణం చుట్టుకుంటుందంట. ఏం చుట్టుకుంటుందంట? నా మాటలు అర్థమవుతున్నారు? బిగ్గర గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎందుకంటే దేవుని మహిమను కేవలం దేవునికే చిందించాలి. దేవుని మహిమను కేవలం దేవునికే మనం తెలియజేయాలి.
నాడు హేరోదు తన రాజ్యములో రాజసింహాసనం మీద ఉండి ఉపదేశిస్తున్నప్పుడు ప్రజలందరూ అంటున్నారంట, ఇది మానవుని స్వరము కాదు, ఇది దైవ స్వరమే అంటున్నప్పుడు ఆహా ఓహో అంటున్నాడంట. అప్పుడు వెంటనే ఏమైపోయాడో తెలుసండి? కిందన పడి పురుగులు బట్టి ఉన్న పాటున తన జీవితం అంతా కూడా ఏమైపోయింది తెలుసండి? పురుగులు బట్టి చనిపోయాడు. హల్లెలూయా. నా మాట అర్థమవుతుందని బిగ్గరగా చెప్పండి. నీ జీవితంలో దేవుని మహిమను దొంగలిస్తున్నావా? జాగ్రత్త. నీ జీవితంలో దేవునికి చెందవలసిన మహిమ నీ జీవితంలో నువ్వు నీకు ఆపాదించుకుంటున్నావా? జాగ్రత్త. అది నీకు దీవెన కాదు, అది నీకేటో తెలుసా? మరణము. అది అది నీకేటో తెలుసా నీ జీవితంలో? మరణము. ఒకసారి చూడండి, హేరోదు గురించి ఆ మాట మనం చూడగలుగుతాం. అపోస్తలుల కార్యాలు పన్నెండు ఇరవై మూడు అందరూ కూడా తెరిచి చూస్తున్నారా? పన్నెండు ఇరవై మూడు అందరూ కూడా చూడాలి. పన్నెండు ఇరవై మూడు ఇరవై ఒకటి నుంచి చదువుతున్నాను చూడండి. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉప ఉప ఉపన్యాసము చేయగా జనులిది దైవ స్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభు దూత అతని మొత్తెను కనుక పురుగులు పడి ప్రాణము విడిచాను. ఎందుకు వచ్చింది మరణం? ఎందుకు వచ్చింది మరణం? ఆత్మ చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక. ఎంతమంది దేవుని వాక్యం విని అర్థం చేసుకుని గ్రహించగలిగారు? ఒకసారి గట్టిగా చెప్పండి అమ్మా. నీ జీవితములో కలిగి ఉన్నది ఏదైనా సరే దేవుని కృప నువ్వు మాట్లాడాలి. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నీ బ్రతుకులో దేవుని కృప లేకపోతే కనుక మన బ్రతుకులు అసలు కూడా ధూళి వంటివి, ఏవండి దుమ్ము వంటివి, పనికి రాని బ్రతుకులు. ఇన్ని కోట్ల ప్రజల్లో దేవుడు నీకు బొవ్వెడుతున్నాడు, ఇన్ని కోట్ల ప్రజల్లో నీకు దేవుడు గూడునిచ్చాడు, ఇన్ని కోట్ల ప్రజల్లో దేవుడు నీకు నివాసం ఇచ్చాడు, ఇన్ని కోట్ల ప్రజల్లో దేవుడు నీకు సౌఖ్యాన్ని ఇచ్చాడు, ఇన్ని కోట్ల ప్రజల్లో దేవుడు నీకు సౌఖ్యం ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడో తెలుసా? నువ్వేం చేసావని దేవుడు నీకు ఇచ్చాడు. అయినా సరే ప్రేమ, అది ఆయన కృప. హల్లెలూయా. ఎవరికో మానవులకి దేవుని మహిమను ఆపాదించకూడదు. వాక్యం తెలియకపోతే అలాంటి పొరపాట్లు మనం చేస్తాం. ఆనాడు బాబేలు గోపురం కట్టాలనుకున్నారంటండి, కట్టగలిగారా? కట్టగలిగారా? దేవుని సెలవు లేకపోతే ఇది కూడా ఏమవుదో జరగదు. దేవుడు ఆజ్ఞాపించకపోతే ఏ పని జరగదు. మానవుని యొక్క బ్రతుకుల్లో నాయన ఇది ప్రారంభిస్తున్నాం ప్రభా, ఇది కొనసాగి ఇది కొనసాగుతుందా, మధ్యలో ఆగిపోతే పూర్తవుతుందా, సంపూర్ణం చెందుతుందా? దేవుడు నడిపిస్తాడు. నడు, ఈ పని చేయి, ఆ పని చేయి, ఇది ఇది ప్రారంభించు, ఇది ముగించు, ఇది ఇలా చేయి, అది అలా చేయి అని ఎవరు చెప్తారు? దేవుడు చెప్తాడు. మహిమ ఎవరికి చెందాలి? దేవునికి చెందాలి. ఏ మానవునికి ఆపాదించినా సరే వాళ్ళకి మరణం చుట్టుకుంటుందని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఇంకా క్లియర్గా చెప్తాను చూడండి. లూకాసువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం. లూకాసువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం. లూకాసువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
మనుషులందరూ మిమ్మును కొనియాడినప్పుడు మీకు శ్రమ. ఎందుకు అనాలి ఈ మాట? వై? మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ అంటే, కొనియాడడం అంటే ఏంటి? కొనియాడడం అంటే ఏంటి? ముఖస్తుతి. దేవునికి చెందవలసిన మహిమను మానవులకి ఆపాదించటం, దేవునికి చెందవలసిన ఘనతను మానవులకు ఆపాదించటం. అందుకే కదా దేవుని వాక్యంలో రాయబడింది, మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకేంటి చెప్పండి? శ్రమ. మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకేంటి? శ్రమ. కొనియాడకపోతే కొనియాడకపోతే దీవెన. ఏంటి చెప్పండి? దీవెన. కానీ మానవులు దేనికి ఇష్టమో తెలుసా అండి? దేవునికి ఇష్టమో తెలుసా? దేవుని మహిమ కన్నా సొంత మహిమను కోరుకుంటారు. ఏం కోరుకుంటారు? సొంత మహిమను కోరుకుంటారు. అది దేవుని దృష్టిలో బహు భయంకరమైన పాపము. నీ జీవితంలో నన్ను ఘనపరచువారని దేవుడు ఏమన్నాడండి? నేను ఘనపరుస్తానన్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో దేవుని ఘనపరచగలిగే వానిగా ఉంటే, ఒకవేళ ఎవరైనా సహాయం చేయొచ్చు, కానీ ఆ సహాయం చేయడానికి ఎవరిని పంపించారు? వెనకాల ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి మరిచి మానవునికి ఏం చేయకూడదు? మహిమను, దేవుని మహిమను ఆపాదించకూడదు. అందుకే దేవుని వాక్యం ఇది ఉంది కదండి, నలభై ఎనిమిది పదకొండు కూడా చూడండి. యెషయా గ్రంథం నలభై ఎనిమిది పదకొండు, యెషయా గ్రంథం నలభై ఎనిమిది పదకొండు, యెషయా గ్రంథం నలభై ఎనిమిది పదకొండు, యెషయా గ్రంథం నా నిమిత్తము, నా నిమిత్తము, నా నిమిత్తమే నేను అలాగు చేసేదను, నా నామము నా నామము అపవిత్రపరచబడనేలా, నా మహిమను మరి ఎవ్వరికి నేనిచ్చేవాడును కాను. మనుషులందరూ కూడా స్వార్థ ప్రియులే కదా, మనుషులందరూ కూడా స్వార్థ ప్రియులే కదా. ఏ మానవునికి నీవు దేవుని మహిమను ఆపాదిస్తావో, ఏదో ఏదో అపేక్షించో, ఏదో ఆశించో, లేదంటే ఏదో ఏదో పొందుకుంటామనేటటువంటి విధానంలోనే కదా మానవులు మానవులకి సహాయం చేసేది. అలాంటిది మరి దేవుని మహిమను ఒక మానవులకి ఎలాగ ఆపాదిస్తామో? అది ఎన్నటికీ నీ బ్రతుకు దినములో కలగకూడదు. దేవుని ఉపదేశము, దేవుని యొక్క సువార్త అర్థమైందని వారు గట్టిగా చేతులు పెట్టి బిగ్గరగా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమను దేవునికి చెందనేకుండా ఎవరికి ఆపాదించినది ఏంటి చెప్పండి? మనుషులు మిమ్మల్ని కొనియాడినప్పుడు అది ఏంటది? శ్రమ. శ్రమ ఎలాంటి శ్రమ? మనం ఇందా చూసాం కదా అపోస్తలుల కార్యాల్లో, హేరోదు ఏం చేయాలి? అక్కడ దేవుణ్ణి ఏం చేయలేదంట? మహింపరచలేదంట. పన్నెండవ అధ్యాయం చూసారు అక్కడ ఇరవై ఒకటి, నియమింపబడిన దినమందు ఏ రోజు రాజవస్త్రములను ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చున్నాడంట. ఒక గొప్ప ఉపన్యాసం చేసాడంట.
ఏమంటున్నారంటండి? అప్పుడు ఏమనాలి? అప్పుడు ఏమనాలి? హేరోదు ఏమనాలి అప్పుడు? దేవుని కృప అని అనాలి. ఆ దేవుడే ఇటు రీతిగా మనకి సహాయం చేశాడని చెప్పాలి. కానీ ఇక్కడ ఏమన్నాడో తెలుసండి? దేవుణ్ణి మహిమపరచనందున, దేవుణ్ణి మహిమపరచనందున. అందరూ చెప్పండి, ఏం చేశాడంటే ఇక్కడ చెప్పాలందరూ కూడా దేవుణ్ణి మహిమపరచనందున. అందరూ చెప్పాలి, దేవుణ్ణి మహిమపరచనందున. అంటే దేవుణ్ణి ఏం చేయలేదు అక్కడ? మహిమపరచలేదు. మనుషులందరూ కూడా కొనియాడుతున్నప్పుడు ఏం చేశాడు? ఆహా ఓహో అనుకుంటూ అబ్బురానందంలో పడిపోయాడే. కానీ బైబిల్లో ఒక మాట ఉంది, మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు అది మీకేంటి శ్రమ. వెంటనే అతడు ఏం చేయాలి? దేవుణ్ణి మహిమపరచాలి. వెంటనే దేవుణ్ణి మహిమపరచవలసిన వ్యక్తి ఏం చేశాడు? దేవుణ్ణి మహిమపరచనందున, దేవుణ్ణి మహిమపరచనందున. ఆ మాట అండర్లైన్ చేయండి అందరూ కూడా. దేవుణ్ణి మహిమపరచనందున, దేవుణ్ణి మహిమపరచనందున. వెంటనే ఏమైందంటండి? వెంటనే ప్రభువు దూత అతను మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచాను. అంటే ఏ ఆశీర్వాదం చచ్చిపోద్దో తెలుసా? ఏ దీవెన చచ్చిపోద్దో తెలుసా? ఏ గొప్ప మహిమను దేవుడు ఏమన్నాడండి? యథార్థవంతుల కొరకు ఎన్ని మేలు దాచిపెట్టాడంట. ఏ మేలు చేయకమాని అన్నాడు. రెండోది బలాన్ని, మూడోది ఆనందమును, నాలుగోది ఆయన ఇష్టాన్ని. ఈ ఆశీర్వాదాలు, ఏ ఆశీర్వాదం చచ్చిపోతుందో. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకి దగ్గర గట్టిగా చెప్పండి అమ్మా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుని దగ్గర ఏం చేయాలి తెలుసండి? ప్రభా, నా జీవితంలో నిన్ను మహిమపరచకుండా మనుషులకు ఆపాదిస్తున్నానేమో ప్రభా, నన్ను క్షమించు అని చెప్పి దేవుని దగ్గర ఏం చేయాలి తెలుసండి? ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుని దేవుని దగ్గర క్షమాపణ వేడుకోవాలి. వాక్యం తెలియకపోతే తెలియనట్లుగానే ఉండాలి. వాక్యం తెలియకపోతే తెలియనట్లుగానే మాట్లాడాలి. వాక్యం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే దేవుని మహిమపరుస్తారు తప్ప ఏ మానవులకి ఏం జరగదు తెలుసండి? దేవుని మహిమను ఆపాదించకూడదు. అది భయంకరమైన దోషము, పాపము. మూడో ఊపిరి మనం మూడో ఊపిరి కనుక మన ఊపిరితిత్తుల్లోకి వెళ్తలేదనుకోండి, నువ్వు చచ్చిన శవానివి. ఎందుకంటే కొంచెము కొంచెం గ్యాప్ వచ్చినా, మూడో ఊపిరికి నాలుగో ఊపిరికి కొంచెం గ్యాప్ వచ్చినా సరే నువ్వు శ్వాస కోల్పోయిన వ్యక్తివి. ఎస్ఎల్బిసి టన్నల్ తెలంగాణలో ఒక మంచి రిజర్వాయర్ నుంచి ఇంకొక దానికి నాలుగు లక్షల ఎకరాలకి ఏవండి నీరు పంపిద్దామని చెప్పి అండర్ గ్రౌండ్ టన్నల్ని ప్రారంభించారు. సుమారుగా ఎన్నో వేల కోట్లు పెట్టి తవ్వుతున్నారు. కింద అండర్ గ్రౌండ్లో అంతా కూడా పని జరుగుతుంది, అందరికీ తెలిసిందే, ఎన్నో వారాల నుంచి జరుగుతుంది. అరవై మంది పని చేస్తున్నారు, యాభై రెండు మంది వెంటనే ఆ లోపలికి వెళ్ళి సొరంగంలో దబ్బునన్నీ కూడా పడిపోయినప్పుడు ముందు బ్లాకులో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఆ మధ్యలో ఇరుక్కుపోయారు. వెనకాల బ్లాకులో ఉన్న వాళ్ళందరూ కూడా అది పడిపోతుందని వెంటనే కానుకొని యాభై రెండు మంది వెనక్కి వచ్చేసారు వెంటనే.
ఊపిరి తీసుకోవడానికి వాళ్ళకి ఏం లేదు తెలుసండి, గ్యాప్ వచ్చేసింది. ఏమొచ్చేసింది? గ్యాప్ వచ్చేసింది. సుమారుగా ఎనిమిది మంది పవర్ఫుల్ ఇంజనీర్స్, ఇండియాలో టాప్ మోస్ట్ ఇంజనీర్స్, ఎలాంటిదైనా సరే సముద్ర గర్భంలోనైనా సరే బ్రిడ్జ్ వేయగలిగేటటువంటి జ్ఞానము, మహావిజ్ఞానము పొందుకున్న వాళ్ళు, బహుగా చదువుకున్న ప్రజ్ఞులు. కానీ వాళ్ళు పీల్చుకోవడానికి ఏం లేదో తెలుసా? గాలి లేదు, గ్యాప్ వచ్చేసింది. ఎనిమిది మందికి కుటుంబాలు ఉన్నాయి, భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అందులో కొంతమందికి వివాహాలు కుదిరిన వారు ఉన్నారు. కొంతమంది రేపన్న రోజు నీ కార్యక్రమం చేద్దాం, ఈ గృహం కొనుక్కుందాం, లేదంటే భవిష్యత్తులో ఇది చేపడదాం, ఇలా ఎన్నో ఆశలతో ఏమండి ఎన్నో భవిష్యత్తులో ఎన్నో ప్రణాళికలు వేసుకున్న వారు ఉన్నారు. కానీ లోపలికి వెళ్ళిన వాళ్ళకి ఏమొచ్చింది? ఊపిరికి ఏమొచ్చింది? గ్యాప్ వచ్చింది. అందరూ ఏమైపోయారో తెలుసా అండి? అంతరించిపోయారు, చనిపోయారు. నీవు నేను ఇంకును గ్యాప్ లేకుండా ఊపిరి పీల్చుకుంటున్నావు. స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఎప్పుడైనా మీకు కొత్త ఆయాసం వచ్చిందా? ఆయాసం అంటే అమ్మో నాలుగో ఊపిరి అందుకుంటుందా లేదనే పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా? ఆ టైమింగ్ సెన్సార్లో కనుక నీ ఫ్రీక్వెన్సీ బ్రేక్ అవ్వకుండా కాపాడింది ఎవరో తెలుసా? నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. బిగ్గరగా చేతుల పైకి బిగ్గరగా గట్టిగా చెప్పాలి, హల్లెలూయా. ఏ మానవునికి నువ్వు చిందిస్తావో దేవుని మహిమను దొంగలించద్దన్నాడు దేవుని మహిమని.